Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఒక మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీ అండి. నార్మల్గా మన అందరం చపాతీలు ఎక్కువ తింటూనే ఉంటాం కదా, బట్ ఎప్పుడు అట్లా నార్మల్ బోరింగ్ చపాతీలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవచ్చు అన్నది వీడియోలో చూపిస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బటన్ క్లిక్ చేశారంటే నేను ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా మీ దాకా వస్తాయి. మన వీడియోస్ అన్నీ కూడా everyday morning eleven o'clock upload చేస్తుంటాను, ఓకేనా? సో ఇంకెలాంటి లేట్ చేయకుండా రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ వచ్చేసి నేనైతే టూ టమాటోస్ తీసుకున్నానండి. వీటిని అయితే మంచిగా బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకొని పైన పీల్ ఆఫ్ పీల్ ఉంటుంది కదా, అది పీల్ ఆఫ్ చేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోండి. గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ అది ఏమి యాడ్ చేయక్కర్లేదు, డైరెక్ట్గానే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత chapathi పిండి తీసుకోవాలి. వీట్ ఫ్లోర్ తీసుకొని దానిలో మన రుచికి తగినంతగా సాల్ట్ వేసుకొని మనం ఏదైతే ఆల్రెడీ ప్యూరీ చేసుకున్నామో కదా టమాటోస్ ప్యూరీ, ఆ ప్యూరీని యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. అండ్ ఈజీ, పెద్ద కష్టమైన ప్రాసెస్ కాదు. నార్మల్గా చపాతీస్ చేసి అలా కర్రీ చేసిస్తే పిల్లలకి నచ్చవు. ఇట్లా సమ్మర్ హాలిడేస్లో కొంచెం డిఫరెంట్గా చేసి ఇచ్చాము అంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటారు ఫుడ్ అనేది. దాని తర్వాత మనకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ కలుపుకొని chapathi పిండిలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటే మంచిగా పిండి అనేది నానుతుంది. దాని తర్వాత చపాతీలు చేయటం స్టార్ట్ చేయాలి. ఇక్కడ ఒక చిన్న టెక్నిక్ అండి. నార్మల్గా చపాతీలు మనం ఒకేసారి ప్రెస్ చేసుకుంటాం కదా ఒకే లేయర్గా, అలా కాకుండా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా కొంచెం పల్చగా ఒత్తుకున్న తర్వాత ఏదైనా చాకుతో కానివ్వండి, లేకపోతే స్పూన్తో కానివ్వండి, ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా ఘాటులు పెట్టుకోండి. నేనైతే కొంచెం లైట్గా పైన పార్ట్కే పెట్టాను, మీరు కొంచెం లాస్ట్ వరకు టచ్ అయ్యేలాగా అయితే మంచిగా ఘాటులు పెట్టుకొని పైన అయితే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా చేశారంటే chapathi అనేది మంచిగా పొరలు పొరలుగా బాగా వస్తుంది, తినేటప్పుడు లేయర్స్గా చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకున్నాక పైన అయితే లైట్గా కొంచెం అయితే నేను వీట్ ఫ్లోరే యాడ్ చేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డింగ్స్ కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి, కానీ షేప్ అనేది కొంచెం బాక్స్ షేప్లో రావాలి, ఓకేనా? సో నేనైతే లైట్గానే ప్రెస్ ఘాటు పెట్టుకున్నాను. సో లాస్ట్ వరకు కూడా అది కట్ అవ్వలేదు, సో అందుకే అట్లా అవుతుంది. సో దాని తర్వాత ఇట్లా అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే తినేటప్పుడు మంచిగా లేయర్స్ లాగా ఫామ్ అవుతుంది అండ్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది లోపల వరకు కుక్ అయ్యి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్నాక అగైన్ మనం చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. కానీ నార్మల్గా చపాతీలకి ఏం చేస్తాం, మంచిగా రౌండ్ షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకుంటాం కదా, బట్ ఇక్కడ అట్లా కాదు. మనం ఏ ఏ షేప్లో అయితే ఫోల్డ్ చేసుకున్నామో ఇలా బాక్స్ షేప్లో సేమ్ అదే అలా షేప్లోనే మనం ప్రెస్ చేసుకోవాలి. ఒక బాక్స్ లాగా కనిపిస్తుంది అనమాట chapathi చూడటానికి. సో ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ను చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు రెసిపీస్ అండ్ ఒకరోజు వ్లాగ్స్ లాగా మన ఛానల్లో ఎవ్రీడే అయితే వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉంటాయి. డెఫినెట్గా ఛానల్ని ఒకసారి విజిట్ చేసి నచ్చింది అంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా? సో ఇలా పల్చగా ప్రెస్ చేసుకోండి, వీలున్నంత పల్చగా ఉంటేనే మంచిగా పొంగుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో అలా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత ఇట్లా టూ ఎగ్స్ తీసుకున్నాను నేను. టూ ఎగ్స్ ఇట్లా ఒక ప్లేట్లో తీసుకొని మంచిగా బీట్ చేసుకోండి. ఇలా మనం స్పూన్తో కంటిన్యూస్గా తిప్పామంటే మంచిగా బీట్ అవుతాయి. సో దీన్ని మనం చపాతీకి కోట్ చేసుకోవాలి. ఇలా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత దీనిలో అయితే నేనైతే కొంచెం స్ప్రింగ్ ఆనియన్స్ అండ్ కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేదు అంటే కొత్తిమీర వేసుకోవచ్చు. ఇవేం లేదు ఓన్లీ పుదీనా ఉంది, లేకపోతే ఓన్లీ కరివేపాకే ఉంది అన్న అవి కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. వీటిలో ఏవైనా యాడ్ చేసుకున్న ఫ్లేవర్ బాగుంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మంచిగా మంచిగా ఎగ్లో కలుపుకోవాలి. ఈ లోపు అయితే ఒక పక్కన ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోండి మనం చపాతీలు కాల్చుకోవటం కోసం. దాని తర్వాత మనం ఏదైతే చపాతీస్ ప్రిపేర్ చేసుకున్నామో ఆ చపాతీస్ టూ సైడ్స్ కూడా ఈ ఎగ్ బ్యాటర్లో మంచిగా డిప్ చేసి తీసుకోవాలి. మొత్తం కలిసేలాగా ఇట్లా వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా దానికైతే కోట్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఏదైతే హీట్ చేసుకున్నామో ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ చపాతీని దానిలో ఉంచుకోవాలి. టూ సైడ్స్ కూడా మంచిగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మంచిగా పూరీలు అయితే ఎలా పొంగుతాయో అలా పొంగుతాయి చపాతీస్. దీనిలో యూజ్ చేయని తినకూడని ఇంగ్రీడియంట్ ఏం లేదు. సో వీట్ ఫ్లోర్ కానివ్వండి, టమాటోస్ కానివ్వండి, ఎగ్స్ కానివ్వండి, అన్నీ కూడా హెల్త్కి మంచిదే కాబట్టి ఇలా ఒకసారి అయితే డిఫరెంట్గా ట్రై చేయండి. దీనిలో మంచం మనం కొంచెం ఈ ఎగ్ బ్యాటర్లో కొంచెం సాల్ట్ అండ్ కొంచెం కారం యాడ్ చేసుకున్నాము అంటే పిల్లలకి సపరేట్గా ఇంకో కర్రీ కూడా అవసరం లేదు. ఇలా హ్యాపీగా ఇలానే ఇచ్చేస్తే తింటారు. మనకైతే ఏదైనా సైడ్ డిష్ పెట్టుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో అయితే టూ సైడ్స్ మంచిగా కాల్చుకోండి.
చూడండి, లుక్ వైజ్గా చాలా బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా అయితే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. మీకు ఎలా కుదిరింది ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరింది అన్నది అయితే నాకు కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇవి చూడండి, మంచిగా పూరీలు పొంగినట్లయితే మంచిగా పొంగుతాయి ఈ చపాతీస్ అయితే. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి, అరౌండ్ టూ టేబుల్ స్పూన్స్ వరకు అట్లా. ఆయిల్ లేకపోతే ఇది పైన ఎగ్ బ్యాటర్ కదా, సో అంతా మాడిపోయినట్లు అనిపిస్తుంది. సో ఇలా మంచిగా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే లోపల వరకు కూడా నీట్గా కుక్ అవుతుంది. నేను మీకు డైరెక్ట్గా లైవ్లోనే చూపిస్తాను ఎలా పొంగుతుంది ఇవన్నీ అనేసి. చూడండి, చపాతీస్ కూడా మంచిగా పూరీలాగా ఎలా పొంగుతున్నాయో. మీ ఇంకా కొంచెం చిన్న సైజ్ తీసుకున్నారు అంటే ఇంకా బాగా పొంగుతాయి చపాతీస్. టూ సైడ్స్ చూడండి, కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కనుక కుక్ చేసుకున్నాము అంటే మంచిగా మాడిపోకుండా నీట్గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా అయితే అందరూ ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళైతే డెఫినెట్గా నచ్చుతారు. రోజు చేసే చపాతీలు కాకుండా అలా చేస్తే మేబీ వన్ ఆర్ టూ తింటారేమో పిల్లలు, బట్ ఇలా చేసాము అంటే హ్యాపీగా ఇంకొకటి ఎక్కువే తింటారు. అండ్ ఎగ్ కూడా ఉంటుంది కాబట్టి హ్యాపీగా వాళ్ళ గ్రోత్కి కూడా హెల్ప్ అవుతుంది. అంతే అండి ఈరోజు వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే అయితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. డెఫినెట్గా ఎలా అనిపించింది అనేది అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎలా కుదిరింది, మీ ఇంట్లో వాళ్ళకి నచ్చిందా లేదా అన్నది అయితే నా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకొక మంచి యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much for watching. Take care. Bye.